హాయ్ అండి, ఇందులో చూసారా అరికెలండి. ఇవి ఒక టీ కప్లో హాఫ్ వరకు నానబెట్టుకున్నాను. ఉదయం నానబెట్టాను, ఎనిమిది గంటలు అవుతుంది. ఇప్పుడు వీటిని త్రీ విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకుంటాను. నానబెట్టినటువంటి వీటిని ఒకసారి కడిగి మళ్ళీ నీళ్లు పోసుకున్నాను. చూడండి అరికెలండి ఇవి. అరికెలు కొంచెం కలర్ ఉంటాయి కదా, ఆ కలర్ మళ్ళీ దిగింది. వాటర్ ఇవి కావలసినంత పీల్చుకున్న తర్వాత ఇంత వాటర్ అయితే వేసుకున్నాను. ఒక ఫోర్ కప్స్ వరకు వేసుకున్న వాటరు. ఇవి చక్కగా మెత్తగా ఉడకాలి. దీన్ని మనం ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ లాగా హెల్తీగా ఏ విధంగా చేసుకోవచ్చో చూపిస్తాను. ఇప్పుడైతే మూత పెట్టుకొని
ఉడికించేసుకుందాము.
అరికెలు అయితే వేసుకున్నాం కదా కుక్కర్లో, త్రీ విజిల్స్ వచ్చినాయి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉడకాలి. ఇవి చిరుధాన్యాలు త్వరగా ఉడకవు కాబట్టి నేను ఈ విధంగా నానబెట్టుకుని ఆ తర్వాత కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక సైడ్కి పెట్టుకొని ఏం చేయాలో చూపిస్తాను. చూడండి, శుభ్రంగా కడుక్కున్నటువంటి ఒక మట్టి పాత్ర మాత్రమే తీసుకోవాలి. స్టీల్ది కానీ రాతెండిది ఇంకా ఇత్తడిది అయితే అస్సలు తీసుకోవద్దు. ఇట్లాగా ఒక మట్టి పాత్ర మాత్రమే తీసుకోవాలి. ఈ మట్టి పాత్రలో ఉదయం మనం అన్నం వండుకుంటాం కదా, వండుకున్నటువంటి అన్నంలోంచి తీసినటువంటి గంజి ఇది. చూడండి, మేము ఇద్దరమే ఉంటాము, కొద్దిగానే అన్నం వండుతాం కదా, వాటర్ అయితే మరి గంజిలాగా రాలేదు, వాటర్ వాటరే వచ్చింది కలిపినా కూడా. చూడండి, కొద్దిగా గంజి పోసుకోవాలి ఈ విధంగా మోతాదుగా. ఇద్దరి కోసమే కాబట్టి ఇది ఒక కప్పున్నర వరకు గంజి అయితే పోసుకున్నాను. బాక్స్లో నిల్వ పెట్టుకుంటాను. మరి మనకి ఎక్కువ కావాలన్నప్పుడు కూడా కావాలి. అంతేకాదు, నేను తలంటు స్నానం చేయడానికి కూడా ఈ గంజిని వాడుకుంటానండి. హెయిర్ సిల్కీగా ఇంకా ఒత్తుగా పొడవుగా పెరగడానికి గంజి చాలా సహాయం చేస్తుంది. అందుకోసమని నేను ప్రతిరోజు గంజిని అందులో పెట్టుకుంటాను. ఇది కలి అండి. గంజి ఇంకా బియ్యం కడిగిన వాటర్ని ఇందులో నిల్వ చేసుకుంటాను. అన్నం వండేటప్పుడు ఈ వాటర్ని బియ్యం కడిగి బియ్యం కడిగి గిన్నెలో పెట్టుకుంటాం కదా, అప్పుడు ఈ వాటర్ కొంచెం అందులో వేసుకుంటాను. తీసిన గంజిని కూడా ఇందులో వేసుకుంటాను. చూడండి, మళ్ళీ ఈ వాటర్ను రేపు అన్నం వండుకునేటప్పుడు కొద్దిగా బియ్యంలో వేసుకుంటాను. బియ్యం కడిగిన వాటర్ను కూడా ఇందులో వేస్తాను. బియ్యం ఉడికిన తర్వాత వచ్చిన గంజిని కూడా ఈ బాక్స్లోకి తీసుకున్నాను కదా ఇంతకుముందు బాక్స్లో, ఆ తీసుకున్న గంజిని ఒక హాఫ్ కప్పు వరకు ఇందులో వేసుకుంటాను. వారం తర్వాత దీన్ని చెట్ ఈ ఉన్నటువంటి గంజి మొత్తాన్ని కొద్దిగా బకెట్లో వాటర్ కలిపి అందులోనే ఇది మొత్తం కలిపేసి మొక్కలకు కొట్టుకోవడం వల్ల మొక్కలకు కూడా చక్కగా పువ్వులు ఇంకా కాయలు చక్కగా వస్తాయి. ఆ తర్వాత శుభ్రంగా ఈ బాటిల్ని అయితే కడిగేసుకుని మళ్ళీ కొత్తగా వాటరు, బియ్యం కడిగిన వాటరు ఇంకా గంజి కలుపుకుంటాను. వారం వారం అయితే ఇది క్లీన్ చేసుకోవాలి, లేదంటే ఫంగస్ వస్తుంది.
ఇంకా ఈ కలిగంజిని అయితే పక్కకు పెట్టేసుకుందాము. కలి కలిపినటువంటి గంజి వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. ఇంకా ఈ పులిసిన గంజి వల్ల మనకి జీర్ణశక్తి పెరిగి గ్యాస్ అట్లా తగ్గి పిల్లలకి ఇట్లా ఆకలి బాగా అవుతుంది, పిల్లలకి చక్కగా తినేస్తారు. అందుకోసమని నేను ఇలా చేస్తాను. ఈ మధ్య నాకు కొంచెం ఆరోగ్యం సరిగ్గా లేక హాస్పిటల్ పాలైతే అవ్వడం జరిగిందండి. చాలా ప్రాబ్లం అయింది హెల్త్లో, చాలా ఇబ్బంది పడ్డాను. అందుకోసమని నేను ఇడ్లీ దోశ అట్లా కాకుండా ఇట్లా చిరుధాన్యాలతో ఈ విధంగా చేసుకుంటున్నాను. దీనివల్ల హెల్త్ బాగా అవుతుంది, ఇంకా గ్యాస్ ప్రాబ్లం అది తగ్గుతుంది కాబట్టి. అంతేకాకుండా ఒంట్లో కూడా సరిగ్గా లేదు కదా, సాయంత్రం పూట ఇలా చేసి పెట్టుకుంటే పొద్దున్నే ఇది ఎక్కువ పని లేకుండా మనకు బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోతుంది. అందుకోసమని నేను ఇలా చేసుకుంటున్నాను. ఇందులో అయితే ఒకటిన్నర కప్పు గంజి వేసుకున్నాను కదా. మీరైతే కలిగంజి చేసుకోవాల్సినంత అవసరం కూడా లేదండి. మీకు ఇష్టం లేదంటే నార్మల్ గంజి కూడా తీసుకోవచ్చు. ఒకరోజు తీసుకున్న గంజి మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి రెండు మూడు రోజులు కూడా వాడుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఇందులో అయితే గంజి తీసుకున్నాను కదా, తర్వాత ఏం తీసుకోవాలో చూపిస్తాను. స్కిప్ అయిపోయిందండి వీడియో. ఈ కప్తో ఇక్కడి వరకు అయితే పాలు తీసుకున్నాను, ఇందులో గంజిలో అయితే పోసేసుకున్నాను. ఇప్పుడు ఇదే కప్తో నాలుగు లేదా ఐదు గ్లాసుల వరకు కప్పుల వరకు వాటర్ అయితే పోసుకోవాలి. మనకు వండుకున్నటువంటి రైస్ వేడిగానే ఉంది కాబట్టి నేనైతే పాలను వేడి చేసుకోలేదు. ఈ అన్నం అయితే చల్లారిపోయిందంటే పాలను వేడి చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ అన్నాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ అన్నం మొత్తం ఇందులో వేసేసుకున్నాం కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అన్నం వేడిగా ఉంది కాబట్టి ఈ వేసుకున్న పాలు కొద్దిగా గోరువెచ్చ కన్నా కొంచెం ఎక్కువ వేడి ఉంటాయి. ఒకవేళ చల్లారిపోయిన అన్నము వేసుకున్నాం అనుకోండి, మనకప్పుడు ఓపిక లేదు, ఈ అరికలు చిరుధాన్యాలు ఇవన్నీ ఎవరు వేస్తారులే అని అనుకున్నప్పుడు మనం పొద్దున వండుకున్నటువంటి రైస్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. అప్పుడు పాలను వేడి చేసుకోవాలి. బాగా వేడి చేసుకుని ఈ పదార్థాలన్నీ కలిపిన తర్వాత గోరువెచ్చ కన్నా కొంచెం ఎక్కువ వేడి ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు అందులోనే తోడు పెట్టుకున్నటువంటి పెరుగండి ఇది చూసారు కదా, ఈ మాత్రం సరిపోతుంది. దీంతో మనం ఇట్లాగా పాలను ఎలాగైతే తోడేసుకుంటామో అదేవిధంగా బాగా పాలల్లో ఈ ఈ లిక్విడ్లో పెరుగు బాగా మజ్జిగలాగా అయి కలిసిపోయేలాగా పూర్తిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. నేనైతే బాగా కలిపేసుకుంటాను. పెరుగు మొత్తం మజ్జిగలాగా స్మూత్గా అయ్యేలాగా ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. సరిగ్గా కూర్చోట్లేదండి, అందుకోసమని నేను ఈ గిన్నె మీద పెట్టేసుకున్నా. చూసారు కదా, ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇట్లా ఒక ప్లేట్ పెట్టుకు.
సన్నదోమలు అవి ఉంటాయి కదండి వంటగదిలో, కాక్రోచ్లు అట్లా ఏమన్నా ఉంటే మళ్ళీ ఈ పాత్రలోకి వెళ్లకుండా ఉండడం కోసం నేను ఈ విధంగా పైనుంచి అయితే ఒక బట్ట వేసుకున్నా. బట్ట కప్పేసుకుని ఈ విధంగా అయితే దారం కట్టుకుంటున్నా. ఇది రేపు ఉదయం వరకు ఇట్లాగే ఉండాలి. ఇలా పులిసిపోతే గట్ హెల్త్ అనేది బాగుపడుతుందంట. షుగరు ఇంకా బీపీ, థైరాయిడ్ ఏది ఉన్నా కూడా అవి కూడా కంట్రోల్లోకి వస్తాయని నేను ఈ విధంగా చేస్తున్నా. గ్యాస్ ప్రాబ్లం అయితే చక్కగా తగ్గుతుందంట. హాయ్ అండి, రాత్రి గడిచిన తర్వాత ఎలా అయిందో చూపిస్తాను. మనం బట్ట కట్టుకోవడం వల్ల ఏమైనా నైటు మనకు తెలియకుండా ఏమైనా పురుగులు కానీ బల్లులు కానీ వీటి మీదకి వచ్చినా ఏమవ్వదు. చూసారు కదా ఏ విధంగా ఇలా పైన ఈ విధంగా పేర్కొంది, ఇట్లా అవుతుంది అన్నమాట. ఇది బాగా పులిసి చక్కగా ఇట్లా అవుతుంది. ఇప్పుడు దీంట్లో మనము రుచికి సరిపడా ఈ స్పూన్తో రెండు స్పూన్ల వరకు ఉప్పు వేసుకో. మనం ఇది కడుపు నిండా తిన్నా కూడా ఏమవ్వదు. ఇప్పుడు దీంట్లో కలుపుకోవడానికి పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నది, ఇంకా క్యారెట్ సన్నగా కట్ చేసుకున్నాను, కొత్తిమీర, పుదీనా కొంచెం, ఇంకా ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు అయితే ఈ విధంగా బాగా నలుపుకోవాలి. వీటన్నిటిని ఈ విధంగా కలిపి నలిపేసుకోవాలి. ఇందులో కూడా కొంచెం ఉప్పు వేయటం వల్ల చక్కగా నలిగిపోతాయి. ఇట్లాగా బాగా నలిపి ఇందులో వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా కీర దోసకాయ ముక్కలు అట్లా కూడా వేసుకోవచ్చు. లేదు మాకు ఇవన్నీ అవసరం లేదంటే ఓన్లీ పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే కంపల్సరీ. కొంతమంది అయితే మిర్చి కట్ చేయకుండానే ఇట్లా అంచుకు పెట్టుకొని తింటూ ఉంటారు. ఇంకా మొత్తం ఇందులో వేసేసుకుందాం. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తినొచ్చండి. వెజిటేబుల్స్ ఇవే వేసుకోవాలని ఏం లేదు. ఇది ప్రోబయోటిక్ అంటారు కదా, ఆ విధంగా అన్నమాట. ఇది గట్ హెల్త్కి, ఇంకా గుండెకి, బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి ఇట్లా అందరికీ చాలా మంచిదంట. నేను కూడా ఈ మధ్య యూట్యూబ్లో బాగా వైరల్ అవుతుంది ఇది. అందులో చూసే గ్యాస్ ప్రాబ్లం బాగా ఎక్కువ అవ్వడం వల్ల హెల్త్ బాగా పాడై హాస్పిటల్కి అయితే వెళ్ళాను. ఏం తినాలన్నా తినాలనిపించలేదు, ఏం తిన్నా వామిటింగ్ కూడా వచ్చింది. అందుకోసమని నేనైతే ఇది తిన్నాను. వారం రోజులుగా తింటున్నా, కొంచెం బెటర్ అనిపిస్తుంది.
గ్యాస్ ప్రాబ్లం కూడా కొంచెం తగ్గినట్టుగా అనిపిస్తుంది ఇది తినడం వల్ల. మనం మెడిసిన్ కూడా వాడుతూనే ఇట్లా తిని హెల్త్ను బాగు చేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఇడ్లీ దోశ అవి చేయట్లేదు. మధ్య మధ్యలో ఎప్పుడన్నా విసుగొస్తే జొన్న రొట్టె అట్లా చేసుకొని తింటున్నాము. నేను అరికెలు, జొన్నలు, కొర్రలు ఇట్లా అన్నిటినీ రోజుకొకటి చొప్పున రాగులు చేసుకొని తింటున్నాం మేమైతే. ఇంకా జొన్నలు అయితే కొద్దిగా రవ్వలాగా మిక్సీ పట్టి ఉడికించి ఇట్లా చేస్తున్నా. చూడండి, మనం వేసుకున్న రైస్ కొంచెమే కదా, చాలా చక్కగా ఉంది. మీకు ఇంత లూజుగా వద్దు అని అనుకున్నప్పుడు పాలు ఎక్కువ పోసుకుని పా కొద్దిగా పెరుగు వేసుకుని గంజి వాటర్ వేసుకోకుండా కూడా తోడు వేసుకుంటే పెరుగులాగా తోడుకుంటుంది, దాన్ని కూడా తినొచ్చు. కానీ ఇదైతే గంజి వల్ల ఇంకా ఎక్కువ పోషకాలు వస్తాయి. ఇట్లా లిక్విడ్ లాగా చేసుకోవడం వల్ల ఈజీగా తాగొచ్చు కూడా. చూడండి, ఈ విధంగా చేసింది మనం ఎంత తిన్నా కడుపు నిండా తిన్నా కూడా ఏం అవ్వదు. స్పూన్తో తినొచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా తాగేసుకోవచ్చు. డైరెక్ట్గా కూడా తాగొచ్చు. మనకు ఎక్కువ కూరగాయలు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఇక అది మన ఇష్టం అండి, ఎలా తినేవాళ్ళు అలా. నేనైతే కొంచెం ఉల్లిపాయ తక్కువే తింటా పచ్చిది. ఇందులో మరీ లిక్విడ్ లాగా కూడా ఉండదు, మనం వేసుకున్న అన్నం కొంచెమే అయినా కూడా ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తినలేము అనేటట్టుగా ఉండదు, ఎక్కువ పుల్లగా కూడా ఉండదు. ఇది మనం ఫ్రెష్గా తోడు వేసుకున్నాం కాబట్టి మనకు ఫ్రెష్ పెరుగు ఎలాంటి టేస్ట్ వస్తుందో అట్లనే ఉంటుంది. ఇంకా గంజి కూడా వేసుకున్నాము, పాలు కొద్దిగానే వేసుకున్నాము, పెరుగు కూడా కొంచెమే ఒక అర స్పూన్ వరకే వేసి బాగా కలుపుకున్నాం కాబట్టి ఇది తినడానికి కూడా చాలా టేస్ట్ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. హెల్త్ ప్రాబ్లం లేని వాళ్ళు కూడా తినొచ్చు. ప్రాబ్లం వచ్చిన తర్వాత తినడానికి బదులు ప్రాబ్లం లేని వాళ్ళు కూడా ఇడ్లీ దోశ తింటూనే మధ్య మధ్యలో ఒక త్రీ డేస్ ఇలా గన్ ఇట్లా చేసుకొని తింటూ మధ్యలో మీకు ఇష్టం లేదు ఇది రోజు తినడం అనుకున్నప్పుడు మధ్యలో ఇడ్లీ దోశ తినండి. వారానికి ఒకసారి పూరి వడ అట్లా తిన్నా పర్వాలేదు, కానీ ఇది తింటూ ఉంటే మనకు గ్యాస్ ప్రాబ్లం అనేది నెమ్మది నెమ్మదిగా తగ్గుతుంది. నేనైతే రెండు నెలల వరకు ఇదే తినాలి అని అనుకుంటున్నా. ఒకవేళ ఎప్పుడైనా తినకు తినబుద్ధి అవ్వదు అని అనుకున్నప్పుడైతే జొన్న రొట్టె చేసుకోవాలని అనుకుంటున్నాము. అలా చేయడం వల్ల హెల్త్ చాలా బాగా అవుతుంది. ఇప్పుడు ఇడ్లీ దోశ ఎప్పటి నుంచో తింటున్నాం కదా, ఇంకా అవి కూడా ఈ జ్వరం వచ్చినప్పటి నుంచి తినాలనిపించట్లేదు. ఇదైతే చక్కగా ఒక గ్లాస్ తాగితేనే సరిపోతుంది. ఒక గ్లాస్ సరిపోదు, మేము ఎక్కువ పని చేస్తాము అనుకున్నప్పుడు రెండు గ్లాసులు తాగొచ్చు, మూడు గ్లాసులు తాగొచ్చు. మిగిలిన దాన్ని మళ్ళీ లెవెన్ ఓ క్లాక్కి లేదా ట్వెల్వ్ ఓ క్లాక్కి అట్లా కూడా తాగొచ్చు. అలా కూడా కాదనుకుంటే సాయంత్రం డిన్నర్ టైంలో కూడా మిగిలింది తినేసేయచ్చు. ఏం పులవట్లేదు. నేనైతే ఇది మిగిలింది రెండు పూటలు తాగుతాను. ఈ పూట ఒక గ్లాస్ తాగేసి మళ్ళీ మిగిలింది అందరు తాగగా ఒక గ్లాస్ మిగిలితే రాత్రికి ఇదే తాగేస్తాను. చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.